కొంచెం వెనకకు రాబా ప్లీజ్ కొంచెం.
చూడండి చూడండి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు వచ్చింది.
మా ఊరానా మరి నేనేం మరి నేను ఏంది?
ఆయన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేనే, ఆయన కాన్స్టిట్యున్సీ మనిషి చనిపోతే ఆపుతారు.
మైసబ్ జరగ.
ఏ సార్ వస్తాడు? అరే లేడీ పోలీసులు
మంచి
ప్రతిదానికి అడ్డుకున్నాడు అలవాటు అయిపోయింది పోలీసులకు.
బాడీ చూసుకోవాలమ్మా, మా ఊరామే, మా కాన్ఫిడెన్స్ గమ్మత్తుంది.
ఎక్కువ చేసుకుంటే ఎక్కువ అవుతుంది.
ఇట్లా ఇట్లా భయపెట్టి చంపేస్తారు పబ్లిక్ అందరినీ.
ఎందుకు ఆపుతున్నావు? ఎమ్మెల్యే గారు లోకల్ ఎమ్మెల్యే మీ ఇన్స్పెక్టర్లు ఆపినాడు.
మేము ఆపలేదండి. మరి మార్చి దగ్గరికి గుంపులు గుంపులు రావద్దు.
ఎమ్మెల్యే అలో చేయండి. గుంపులు గుంపులు ఏంటి?
ఎవరో ఒకరు రావాలి కదా సార్, మీకు తెలియదు ఏముంది, నేను చెప్పేది ఏముంది?
మేము అందరం ఎమ్మెల్యేలమే,
ఎమ్మెల్యేలు కూడా రావద్దా? కొత్త రూల్స్ పెట్టినామా ఏమన్నా?
నేను చెప్పలేగా సార్ ఎమ్మెల్యే రావద్దని, నేను చెప్పలేగా సార్.
కొత్త చట్టం తెచ్చిందా?
నేను కలిసి మిమ్మల్ని రెండు సెకండ్లు కాలేదు, మీరే మాట్లాడుతున్నారు.
మీ సిఐ ఆడ ఆపి ఐదు నిమిషాలు నిలబెట్టిన రోడ్డు మీద.
గుంపులు గుంపులు రావద్దని మరి వాళ్ళకి చెప్పాలి కదా సార్ మీరు. వాళ్ళకి ఇది హాస్పిటల్ అంతా మాతా శిశు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, ఇక్కడ మార్చురికి ఎంతమంది వస్తారా?
ఇది కొత్త మొదటిసారి అవుతుంది, ఇదివరకు ఎప్పుడు రాలేదా? కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందల వందలు రాలేదా?
అవుతుంది మాకు చూస్తారా?
అది ఏ గుంపులు గుంపులు కూడా ఏ గుంపులు వచ్చారండి?
అలో చేయొద్దన్నారు సార్,
పది మంది లేరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీరు కష్టంలో ఉన్నా ఆదుకునేటువంటి పోయి మీరే ఈ రకంగా దౌర్జన్యాలు ఎవరు అలా చేస్తలేరు.
అలా చేయొద్దని చెప్పారు సార్. అదే చెప్తున్నాను నేను.
ఎవరు చెప్పిండ్రు?
మార్చూరులోకి ఎంతమంది పోతారా
మేము మేము
ఎవరు
చెప్పండి.
మాకు మేము పోతామా?
చెప్పింది నీకు?
ఎవరు అదే
చెప్పామా?
ఎవరు పోయినరు మార్చిలకు?
అడుగుతున్నాను, ఎవరు వెళ్తారు?
మీ పర్మిషన్ లేకుండా మేము వెళ్తామా?
Thank you sir, thank you.
మరి
అడుగుతుంది పిఎంఏ కృపాల్ సింగ్ సార్ ఉన్నారు.
నేను పంపించిందే ఇప్పుడు వాళ్ళని ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీని పంపించి ఐదు నిమిషాలు అయింది.
అది కూకట్పల్లి వాళ్ళు చూస్తారు ఓన్లీ నా లోకల్లో గాంధీ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను.
ఆ కూకట్పల్లి వాళ్ళని నేను పంపించి వాళ్ళ ఎంబడి నేను వచ్చాను. నేను కూకట్పల్లి ఎమ్మెల్యే సహకరిస్తున్నప్పుడు మేము మీరు చనిపోయిన బాధలు వదిలిపెట్టి మీ బాధలు ఎక్కువైపోయినాయి మాకు.
అదే సార్ కూకట్పల్లి ఎస్ఐ ఉంది మా తొందర.
ఏడవైనా అడ్డు అడ్డం పడుతారు.
లోకల్ ఏసీపీగా లోకల్ పోలీస్కి బందోబస్తు చూసుకోవడం ఉంటుంది. నాది ఇష్యూ మాకు ఎట్లా తెలుస్తుంది సార్?
మేము ఏం చేస్తామని చెప్పి వచ్చి చూడని కూడా చాలు కదా మాకు.
అలో చేసారు కదా సార్, వచ్చారు కదా
అలువు చేసి వాళ్ళు ఆపాడు, మేము అడగండి,
సార్. ఇప్పుడు మీరు మీరు వస్తారా కృపాల్ సింగ్ సార్తో మాట్లాడు ఉంది సార్.
మీ జ్ఞానేశ్వర్ ఎస్ఐ ఆపిండా లేదా అడుగు, నీ అనుకున్నాడు అడుగు, సుధాకర్ ఆపిండా లేదా అడుగు, వీళ్ళిద్దరు మమ్మల్ని ఆపిండా లేదా అడుగు.
సార్ ఇప్పుడు వచ్చారు కదా, ఇంతవరకు వచ్చారు, ఇంతవరకు వచ్చారు కదా సార్. సరే సార్, ఇప్పుడు అది ఇష్యూ కాదు. ఇప్పుడు మీరు కృపాల్ సింగ్ సార్ని ఏమైనా కలుస్తారా సార్?
డెడ్ బాడీ చూడడానికి కూడా అనుమతించారా?
రమ్మంటారా బయటికి?
ఇదేం రాజ్యమే?
పిఎం అవుతుంది సార్, పదిహేను నిమిషాలు సార్.
ఏం పోలీసులు మీరు? నాకు అర్థం కాదు, ఏం కొత్తగా ఉందా?
ఇప్పుడు హెచ్ఓడి గారిని పిలవమంటే పిలుస్తారు, పిఎం అవుతుంది. అది నేను కాదుగా చేసేది, వాళ్ళు చేస్తారు. నేను కృపాల్ సింగ్ సార్తో మాట్లాడతా.
పిలవండి. పిలవండి.